హాయ్ అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేక్ అండి, ప్లమ్ కేకు. మనకు ఏదన్నా అకేషన్ అయినప్పుడు, లేకపోతే పిల్లలు ఏదన్నా అడిగినప్పుడు, కేకు అడిగినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా అప్పటికప్పుడు మనం చేసి మన పిల్లలకు పెట్టచ్చు. చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఇలా ఓసారి చేసి చూడండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి ఈ కేకు. మనకు డ్రై ఫ్రూట్స్ తోటి సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. ఒకసారి చేసుకొని చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఓకే, ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, అంత సూపర్గా ఉంటుంది. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, చూసేద్దాం. చూడండి కేక్ ఎట్లుంది, బాగుంది కదా. చాలా టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. ఇలాగాని ఒకసారి మీరు చేసి చూస్తే అర్థమవుతుంది ఎలా ఉన్నదన్నది. సూపర్ ఉంటుందండి. చూడండి మనకి ఎంత డ్రై ఫ్రూట్స్ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక్కసారి పిల్లలు తినింది ఉంటే ఊరికి ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు దీని ప్రిపరేషన్లోకి వెళ్దాము. కొన్ని ఫ్రూటీ ఫ్రూటీ తీసుకున్న, కొన్ని ఎండు ద్రాక్ష, కొన్ని నల్ల ద్రాక్ష తీసుకోవాలి. అవన్నీ కట్ చేసి ముందే పక్కకు పెట్టుకోవాలి డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు ఒక కప్పు మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి, ఒక పావు కప్పు అని వాటర్ వేసుకోండి. బెల్లం ముప్పావు కప్పు సరిపోద్దండి. స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కప్పు వేసుకున్నా పర్లేదు. నేనైతే ముప్పావు కప్పు వేసిన స్వీట్ అన్నది కరెక్టే ఉంటుంది. నేను ఇది డ్రై మిల్క్ చిక్లి చాక్లెట్ అండి, చాలా బాగుంటుంది ఈ చాక్లెట్ ఫ్లేవర్తో. చాక్లెట్ ఫ్లేవర్ నచ్చకపోతే మీరు కోకో పౌడర్ అన్నా వేసుకోవచ్చు, రెండు స్పూన్ల దాకా. పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి చాక్లెట్ వేసుకుంటే చాలా ఇష్టపడతారు, అందు గురించి చాక్లెట్ వేసుకోండి. నేనైతే చాక్లెట్ తోటి చేస్తున్నా, చేసి చూపిస్తా. ఇప్పుడు మనం బెల్లంలో చాక్లెట్లు వేసి అట్లా కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగితే సరిపోయిద్దండి. ఇప్పుడు దాన్ని అంతా మనం స్ట్రైనర్ చేసుకోవాలి. ఏమన్నా బెల్లంలో నలకలు ఉంటే వచ్చేస్తాయి. చూడండి, అట్లా స్ట్రైనర్ చేసుకున్నాక దాంట్లో ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక కప్పు తీసుకోవాలి. చూడండి, నేను బాదాములు జీడిపప్పు ఒక పావు కప్పు, ఈ ద్రాక్షలు సుతం ఒక కప్పు, పావు కప్పు, అట్లనే ఖర్జూర ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. కొన్ని చెర్రీస్ తీసిన నేను, చెర్రీస్ కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఆ బెల్లం సిరప్లో ఒక పది నిమిషాలు మనం నానబెట్టుకోవాలి, పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు మసాలా కోసం కొంచెం ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక ఇలాక్షి, నాలుగు లవంగాలు వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని లేకపోతే రోట్లన్న దంచి పక్కకు పెట్టుకోవాలి. ఒక జాజికాయ వేస్తాం చిన్న ముక్క. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్, పావు స్పూను బేకింగ్ సోడా వేసుకొని దాన్ని జల్లెడ చేసుకోవాలి. జల్లెడ చేసుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు వేరే బౌల్లో మనం ఒక పావు కప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, అరకప్పు కొద్దిగా తక్కువ ఆయిల్. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ వేసిన. పెరుగు సుతం మనం ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. పెరుగుని కొంచెం స్పూన్ బట్టి కొంచెం అట్లా అనుకుంటే మనకు అదంతా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దాన్ని ఆయిల్లో వేసుకొని ఆయిల్లో కలిసేటట్టు మనం దాన్ని చెంచా బట్టి కలుపుకోవాలి. ఇప్పుడు వెనిలా ఎసెన్స్ వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీలే ఇంకా రెండు వేసి మనం మసాలాలో దంచుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం బెల్లంతో బెల్లం సిరప్తో సహా మనం దాంట్లో వేసుకోవాలి. మనం పెరుగును ఆయిల్ కలుపుకున్నాం కదా, దాంట్లో వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం జల్లెడ చేసుకున్న పిండిని దాంట్లో వేసుకొని అంతా కలుపుకోవాలి. బ్యాచర్ తోటి కలుపుకోండి, ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. అప్పుడే మనకు కేక్ అన్నది ప్లబ్బీగా వస్తుంది. చూడండి, అట్లా కలుపుకోవాలి. దాన్ని ఒకే డైరెక్షన్లో దాన్ని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి ఒకే డైరెక్షన్లో. మనకు అట్లా ఉండాలి బ్యాటర్ అన్నది. చూడండి, ఇప్పుడు కొన్ని ఒక స్పూన్ రెండు స్పూన్ల దాకా పెరుగు మిగిలింది కదా, దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక కేక్ గిన్నెకు ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ గిట్ల లేకపోతే కొద్దిగా గోధుమ పిండి డ్రెస్సింగ్ చేసుకోండి, సరిపోయిద్ది. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని బటర్ పేపర్కి సుతం ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. చేసుకున్నాక చూడండి, మనం ఒక పది నిమిషాలు పక్కకు ఉంచినాం కదా, అది కొంచెం ఇంకా కొంచెం టైట్ అయింది కదా. ఇప్పుడు దాంట్లో మనం మసాలా వేసుకోవాలి. మసాలా ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. ఇప్పుడు పెరుగు మిగిలిచ్చుకున్నాం కదా, ఆ పెరుగుంచు ఆయన తీసుకొని అంత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి.
మీరు మసాలా పొడి గోధుమ పిండి జల్లించుకుంటప్పుడు అయినా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతొక్కసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, మనకు బ్యాటరీ అన్నది అట్లా ఉండాలి, అప్పుడే కేక్ అన్నది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు దాన్ని మనం కేక్ గిన్నెలోకి వేసుకుందాం. బ్యాటర్ అన్నది ఇట్లుంచుకోండి, మరి పతలా చేసుకోకండి. ఇట్లుంటే మన కేక్ అన్నది సూపర్ వస్తుంది. ఇప్పుడు మనం అదంతా గిన్నెలో వేసుకున్నాక దాన్ని మొత్తం తీసేసుకుందాం. అదంతా వేసుకున్నాక మనం గిన్నెని ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. మనకి ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. చూడండి, అట్లా ట్యాప్ చేసుకున్నాక ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ను ఇంకా కొన్ని మనం పైనుంచి వేసుకోవాలి. నేను ఎండు ద్రాక్ష వేసుకొని కొన్ని కిస్మిస్లు అట్లనే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కేక్ అయితే. ఇలా ఒకసారి తప్పక చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక కొన్ని ఫ్రూటీ ఫ్రూట్స్ వేసుకోండి. ఫ్రూటీ ఫ్రూటీ మన చెర్రీస్ ఉంటే అన్నీ మనం పైనుంచి ఏమే అన్నీ వేసుకోండి ఉన్నాయి. వేసుకున్నాక మనం దాన్ని మనం గిన్నెని ఒక ఐదు ఐదు నిమిషాలు ప్రీట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టేసుకున్నా. చూడండి, అవి వేసుకున్నాక మనం గిన్నెని నేను ఐదు నిమిషాలు ప్రీట్ చేసుకున్నా అండి. అడుక్కు కొంచెం సాల్ట్ కానీ ఉసుక కానీ అట్లా వేసుకోవాలి, అప్పుడే మనకు కేక్ అన్నది మంచిగా వస్తుంది. ఇప్పుడు దాన్ని కేక్ గిన్నెను పెట్టి దానికి మూత అన్నది మంచిగా కవర్ చేసుకోవాలి. మంచిగా పెట్టేసుకున్నాక దాని మీద ఏదన్నా వజన్ ఎత్తుకోండి, మనకు లోపటి ఆవిరి అన్నది బయటికి పోకుండా. చూడండి, అట్లా వజన్ ఎత్తుకున్నాక దాన్ని మనం ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు ఉడికినాక ఒకసారి మనం తీసి చూసుకోవాలి. అంటే మనకు కేక్ అన్నది బ్రేక్ అయిందా లేదా అన్నది. కాకపోతే ఇంకో ఐదు పది నిమిషాలు ఉంచుకోవాలి. చూడండి, ఒకసారి నైస్ కానీ స్పూన్ పట్టి అయినా చూసుకోవాలి. చూసుకుంటే నాకు కొంచెం అతుక్కున్నది. ఇంకా కోసేపు ఇంకో పది నిమిషాలు ఉంచుకుందాము. నాకు ఇక్కడ టోటలు యాభై నిమిషాలు పట్టిందండి. చూడండి, ఇప్పుడు మనకు నైస్ కతుక్కోకుండా ఈజీగా ఎంత బాగుంది కదా వచ్చింది, ఏం పదన లేకుండా రావాలి. అప్పుడే మనకు కేకు మంచిగా బ్రేక్ అయినట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని కేకు గిన్నెని బయటికి తీసుకోవాలి. తీసుకున్నాక దాని మీద ఏదన్నా మనం టవల్ కానీ లేదన్నా ఏదన్నా క్లాత్ కానీ దాని మీద వేసి పూర్తిగా చల్లారేదాకా పక్కకు ఉంచుకోవాలి. చూడండి, పూర్తిగా చల్లారినాకనే మనం రిమూవ్ చేసుకోవాలి దాన్ని. కొంచెం నైస్ పట్టి సైడ్లు అనుకుంటే మనకు అది అట్టిగానే రిమూవ్ అవుతుంది. చూడండి, అట్లా అనుకొని మనం కేక్ అనేది తీసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఒక మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి నా వీడియో చేరుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది కేక్ అయితే. ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి.